గాయస్, ఎవరైతే గ్యాస్ స్టవ్ తీసుకోవాలనుకుంటున్నారో ఈ గ్యాస్ స్టవ్ అయితే తీసుకోవచ్చు. నేను ఇది అమెజాన్లో కొన్నా, దీని కాస్ట్ వచ్చి 15,000 పడింది. ఇప్పుడు ఇంకా తగ్గుతుంది. బ్రాండ్ నేమ్ ఇక్కడ చూడొచ్చు, elica అనేసి ఉంది. మనకి గ్లాస్ వారంటీ వచ్చి 5 years ఇచ్చారు. ఈ గ్లాస్ ఏదైనా డ్యామేజ్ అయితే మనకి 5 సంవత్సరాల లోపల రిటర్న్ అయితే తీసుకుంటారు. నెక్స్ట్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. నేను 2 సంవత్సరాలుగా యూజ్ చేస్తున్నా. క్వాలిటీలో మటుకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మనకు 4 పొయ్యిలు అయితే ఇచ్చారు. ఈ 4 పొయ్యిలు అంటించి చూపిస్తా చూడండి. ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా తిప్పి ఒకసారి ఇట్లా ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా అంటుకుంటుంది. సేమ్ అదే విధంగా ఈ రెండు వచ్చి ఈ పక్కది, ఈ రెండు వచ్చి ఈ పక్కవి, దీనిది దీనిది. క్వాలిటీ మటుకు ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చి వీటిలో వాటర్ దిక్కకుండా చూసుకోండి. వాటర్ దిక్కకుండా ఉంటే మనకు రిపేర్ రాదు. నీళ్ళు కానీ దిగిందంటే ఈ థ్రెడ్లకు కానీ ఇడాన లోపల రిపేర్ వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. మీకు ఈ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోండి. Okay, bye.